టాలీవుడ్ లో కానీ బాలీవుడ్ లో కానీ సమంత పేరు వేరేగా ఎవరికి చెప్పక్కర్లేదు. తన పేరు వింటేనే అందరికీ ఒక వైబ్రేషన్, ఒక ఇష్టం అనేది వచ్చేస్తుంది. ఇక సమంత బాలీవుడ్ లో, టాలీవుడ్ లో, తెలుగు ఇండస్ట్రీలో, సోషల్ మీడియాలో బాగా హైప్ లో ఉంటుంది సమంత. తన గురించి ఏ వార్త చెప్పినా చాలా అంటే చాలా వైరల్ అయిపోతుంది. ఇక సమంత నాగచైతన్య పెళ్లి చేసుకున్నప్పుడు వారిద్దరి జంట ఎంత వైరల్ అయిందో, వారిద్దరు విడాకులు ఇచ్చినప్పుడు కూడా అంతే వైరల్ అయింది వారిద్దరి జంట. కానీ ఇప్పుడు వాళ్ళ విషయం ఎందుకులే మీకు అని అంటారేమో. ఇక అసలు విషయంలోకి వచ్చేస్తే సమంత అక్కినేని అఖిల్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిందట. అసలు ఎందుకు వెళ్ళింది సమంత అక్కినేని వాళ్ళ ఇంటికి? జైనాబ్ తో చాలా ప్రేమగా మాట్లాడి వచ్చిందట. ఆ విషయం ఏంటో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా ఛానల్ నచ్చితే, నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, లైక్ పక్కనే హైప్ బటన్ అని ఉంటుంది, అది ప్రెస్ చేస్తే నా చిన్న ఛానల్ కొంచెం గ్రో అవ్వచ్చు. మీరు నా ఛానల్ కానీ నా వాయిస్ నచ్చితే నాలాంటి చిన్న ఛానల్ వాళ్ళకి కొంచెం గ్రో అవడానికి హెల్ప్ చేయండి ప్లీజ్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి హైప్ బటన్ నొక్కటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వచ్చేస్తే సమంత అఖిల్ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళింది? సమంత విడాకుల ముందు కానీ విడాకుల తర్వాత కానీ అఖిల్ని అప్పటికి ఇప్పటికి ఎప్పుడు ఫ్రెండ్ గానే అనుకుంటుంది. అలాగే అఖిల్ కూడా అప్పటికి ఇప్పటికి ఎప్పుడు సమంతాని వదినానే అనుకుంటున్నాడు. అదే ఫ్రెండ్షిప్, అదే ప్రేమ వాళ్ళిద్దరి మధ్య ఉంది. అదే ప్రేమతో అక్కినేని అఖిల్ సమంతాని తన పెళ్లికి రమ్మని పర్సనల్ గా వెళ్ళి పిలిచారట. కానీ సమంత నేను రాలేనని చెప్పిందట. తర్వాత అక్కినేని అమల అలాగే నాగార్జున కూడా పర్సనల్ గా అఖిల్ పెళ్లికి పిలిచారట. కానీ నేను రాలేనని చెప్పిందట వాళ్ళకు కూడా. తర్వాత ఈ మధ్య సమంత అక్కినేని అఖిల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కినేని అఖిల్ కి, అక్కినేని జైనాబ్ కి ఒక ఖరీదైన గిఫ్ట్ ఇచ్చేసి వచ్చారట. అక్కినేని జైనాబ్, అక్కినేని అఖిల్ సమంతాని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారట. ఇక అక్కినేని అఖిల్ కి జైనాబ్ కి సమంత 2 కోట్లు విలువ చేసి గిఫ్ట్స్ ఇచ్చిందట. ఇక ఆ విషయంలోనే కాదు, సమంత నాగచైతన్య విడాకులు తీసుకున్నప్పుడు నాగచైతన్యతో ఒక్క నాగచైతన్యతోనే తప్పించి మిగతా అఖిల్తో కానీ, నా అమలతో కానీ, నాగార్జున గారితో కానీ వీళ్ళు బాగానే ప్రేమగా ఉంటున్నారట. వీళ్ళ పర్సనల్ అకౌంట్ లో సమంతాని వాళ్ళు ఫాలో అవుతున్నారు, సమంత వీళ్ళని ఫాలో అవుతూ వీళ్ళ ప్రేమ ఎప్పటికీ ఒకేలాగా ఉంటుంది. ఇక సమంత నాగచైతన్య ఒకప్పుడు వీళ్ళ పేరు ఎంతగా వినిపించిందో సోషల్ మీడియాలో, ఇప్పుడు అంతకన్నా ఎక్కువగా వినిపిస్తుంది సమంత నాగచైతన్య విడాకులు తీసుకున్నప్పుడు. నాగచైతన్య సమంత విడాకులు తీసుకున్నప్పుడు ఫస్ట్ సమంతాని అందరూ ట్రోల్ చేశారు. కానీ తర్వాత విషయం తెలుసుకున్నాక, సమంత తప్పు ఏమీ లేదని తెలుసుకున్నాక సమంతకి ఎక్కువ ప్రేమ వచ్చింది. దేవుడు కొన్ని తీసుకుంటే కొన్ని ఇస్తాడు అనే మాట ఇక్కడ నిజమైంది. దేవుడు తన ప్రేమను తీసుకున్న దానికి తగ్గ భవిష్యత్తునిచ్చాడు. ఇక అఖిల్, జైనబ్, అక్కినేని ఫ్యామిలీ మొత్తం కొంతమంది మాత్రం సమంతాని ఇంకా అంటే ఇంకా ఇష్టంగానే ఉంటారు. అలాగే దగ్గుబాటి ఫ్యామిలీ కూడా సమంత అంటే ఇంకా చాలా ఇష్టం. ఎప్పటికి పోకుండా వాళ్ళందరూ ఎప్పటికీ దగ్గరగా ఉండాలని ఒక సమంత ఫ్యాన్ గా నేను కోరుకుంటున్నాను. అయితే సమంత నాగచైతన్య ఎందుకు విడాకులు తీసుకున్నారో ఇప్పటికీ బయటికి నిజాలు బయటికి రావటం లేదు. కానీ నేను ఒక సమంత ఫ్యాన్ గా ఇప్పటికీ కోరుకుంటున్నాను ఆ నిజాలన్నీ బయటికి రావాలని. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక అఖిల్ నటించిన త్వరలో విడుదల కాబోతున్న సినిమాకు కూడా సమంత ఆల్ the best చెప్పేసి వచ్చిందట. ఇక ఈ వీడియో మీకు నచ్చితే హైప్ చేయడం మాత్రం, ఆ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న చిన్న యూట్యూబర్స్ ని మీరే పైకి తీసుకురావాలి. మీ లైక్స్ అండ్ మీ సబ్స్క్రైబర్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మీరు హైప్ బటన్ నొక్కితేనే నా వీడియో చాలా మందికి యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుంది. సమంత అంటే ప్రేమ ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి ఒక హార్ట్ సింబల్ ని నాకు గిఫ్ట్ గా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మీ బుజ్జి.